Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాం. ఈరోజు మనం బైబిల్లోని అత్యంత చిన్న గ్రంథాలలో ఒకటి, కానీ ఎంతో శక్తివంతమైన ప్రవచనాలు ఉన్న ఓబద్యా గ్రంథం గురించి తెలుసుకుందాం. కేవలం ఇరవై ఒకటి వచనాలు మాత్రమే ఉన్న ఈ గ్రంథం దేవుని న్యాయాన్ని మరియు ఆయన తన ప్రజల పట్ల చూపే ప్రేమను ఎలా తెలియజేస్తుందో చూద్దాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మేం ఓబద్యా గ్రంథం గురించి ధ్యానించుకోబోతుండగా తండ్రి, మేము వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసు ఉండులాగున కృప చూపించండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓబద్యా అంటే హెబ్రూ భాషలో యెహోవా సేవకుడు అని అర్థం. ఇతని గురించి వ్యక్తిగత వివరాలు బైబిల్లో ఎక్కువగా లేవు. అయితే ఇతడు యూదా రాజ్యానికి చెందిన ప్రవక్త అని ఇశ్రాయేలుల శత్రువైన ఎదోము దేశంపై దేవుడిచ్చిన తీర్పును ప్రకటించాడని మనకు తెలుస్తుంది. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆది కాండంలో ఉన్న యాకోబు ఏశావుల కథ దగ్గరకు వెళ్ళాలి. యాకోబు ఇశ్రాయేలుల పితామహుడు, ఏశావు ఎదోము పితామహుడు. వీరు అన్నదమ్ములు. కానీ ఎదోము ప్రజలు తమ సోదరులైన ఇశ్రాయేలుల పట్ల చాలా ద్వేషంతో ఉండేవారు. ఇశ్రాయేలులు కష్టాల్లో ఉన్నప్పుడు ఎదోములు సహాయం చేయడానికి బదులు శత్రులతో చేతులు కలిపి వేడుక చేసుకున్నారు. బైబిల్లో మనం అనేక యుద్ధాల గురించి చదువుతాం. కానీ ఎదోము మరియు ఇశ్రాయేలు మధ్య ఉన్న శత్రుత్వం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వీరు కేవలం పొరుగు దేశాలే కాదు, వీరు ఒకే తండ్రి పిల్లలైన అన్నదమ్ములు. మరి ఒకే రక్తానికి చెందిన వీరి మధ్య అంతటి ద్వేషం ఎందుకు కలిగింది? దీని వెనుకున్న అసలు కారణాలేంటి? ఈ గొడవకు మూలాలు ఆదికాండంలో ఉన్నాయని మొదట చెప్పుకున్నాం కదా. ఇస్సాకు రిబ్కాలను కలిగిన కవల పిల్లలే యాకోబు మరియు ఏశావు. ఏశావు పెద్దవాడు, ఎదోము దేశానికి మూలపురుషుడు. యాకోబు చిన్నవాడు, ఇశ్రాయేలు దేశానికి మూలపురుషుడు. ఏశావు తన జ్యేష్ఠత్వ హక్కును ఒక పూటికోటు కోసం యాకోబుకు అమ్ముకున్నాడు. ఆ తర్వాత యాకోబు మోసంతో తండ్రి ఇచ్చే ఆశీర్వాదాన్ని కూడా పొందాడు. దీనివల్ల ఏశావుకు యాకోబు మీద తీరని కోపం, ద్వేషం కలిగింది. ఈ వ్యక్తిగత గొడవే తరతరాలుగా మారి సంతానానికంటే దేశాలకు పాకింది. ఎదోము ప్రజలు ఎత్తైన కొండల మధ్య రక్షణ కలిగిన కోటల్లో ఉండేవారు. తాము ఇశ్రాయేలుల కంటే గొప్పవారమని, ఎవరు తమను ఏమీ చేయలేరని వారు గర్వపడేవారు. ఓబద్యా ప్రవక్త చెప్పినట్టు వారి ఈ గర్వమే వారిని తమ సోదర దేశం పట్ల క్రూరంగా ప్రవర్తించేలా చేసింది. వీరి ద్వేషం ఏ స్థాయికి చేరిందంటే, బబులోను రాజులు యెరూషలేమును ముట్టడించి నాశనం చేస్తున్నప్పుడు ఎదోము ప్రజలు ఇశ్రాయేలుకు సహాయం చేయలేదు. పైగా పారిపోతున్న ఇశ్రాయేలును పట్టుకొని శత్రువులకు అప్పగిచెప్పారు. యెరూషలేము పతనాన్ని చూసి సంతోషించారు. ఒకే రక్తపు అన్నదమ్ములే ఉండి ఇలాంటి ద్రోహం చేయడం వల్లే దేవుడు ఓబద్యా ద్వారా ఎదోముపై కఠినమైన తీర్పును ప్రకటించాడు.
ఓబధ్యా గ్రంథం ప్రధానంగా రెండు భాగాలుగా ఉంటుంది. ఎదోము గర్వానికి శిక్షగా ఒకటి. ఎదోములు ఎత్తైన కొండల మధ్య నివసిస్తూ మమ్మల్ని ఎవరు పడగొట్టలేరు అని గర్వపడ్డారు. కానీ దేవుడు వారిని కిందకు పడవేస్తాడని ఓబద్యా హెచ్చరించాడు. రెండో భాగం యెహోవా దినం గురించి చెప్తుంది. ఇది కేవలం ఎదోము కోసమే కాదు, దేవునికి విరుద్ధంగా గర్వించే అన్ని దేశాలకు హెచ్చరిక. అదే సమయంలో ఇశ్రాయేలుకు ఇది ఒక నిరీక్షణ వార్త. ఓబద్యా గ్రంథం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు. అలాగే ఇతరుల కష్టాల్లో ఉన్నప్పుడు వారిని చూసి నవ్వకూడదు. ముఖ్యంగా మన తోటి వారికి సహాయంగా ఉండాలి. దేవుడు అంతిమంగా న్యాయం చేస్తాడని ఈ గ్రంథం మనకు భరోసా ఇస్తుంది. చూశారుగా, కేవలం ఇరవై ఒకటి వచనాల్లో దేవుడు ఎంత గొప్ప పాఠాన్ని నేర్పించాడో. మరి ఈ యొక్క ఓబద్యా గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాల గురించి ఇప్పుడు నేర్చుకుందామా? రండి, ముందు కదులుదాం. మొదటిగా, మనకున్న జ్ఞానం, ధనం లేదా అధికారం చూసి మనం గర్వపడకూడదు. దేవుడు గర్విష్ఠులు ఎదిరించి దీనులకు కృప చూపుతాడని ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చెప్తున్నాయి. నేను చాలా గొప్పవాడిని, నన్ను ఎవరూ ఏమీ చేయలేరు, నాకున్న జ్ఞానం ధనం ముందు ఎవరూ సరిపోరని ఎప్పుడైనా అనుకున్నారా? ఒకవేళ అలా అనుకుంటే మీరు ప్రమాదంలో ఉన్నట్టే. బైబిల్లోని ఓబద్యా గ్రంథం మనకు ఒక శక్తివంతమైన హెచ్చరికను ఇస్తుంది. దేవుని వాక్యం ఇలా చెప్తుంది, కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడదోయగలవాడెవడని అనుకున్నవాడా, నీ హృదయపు గర్వం చేతను మోసపోతువి. పక్షిరాజు గూడంత ఎత్తైన నివాసం చేసుకుని నక్షత్రములలో నువ్వు దాన్ని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను కింద పడవేతును, ఇదే యెహోవా వాక్కు. ఈ మాటలు ఎదోము ప్రజల గురించి చెప్పబడ్డాయి. వారు ఎత్తైన పర్వతాల మధ్య చొరబడలేని కోటల్లో ఉండేవారు. తమ భౌగోళిక పరిస్థితిని చూసి వారు చాలా గర్వపడ్డారు. ఎదోము వారు జ్ఞానులకు ప్రసిద్ధి, అందుకే వారికి జ్ఞానం ఉంది, గర్వపడేవారు. రెండోదిగా వ్యాపార మార్గాలు బాగా ఉన్నవి, వారికి ధనం ఉంది, అందుకే గర్వపడేవారు. మూడవదిగా వారికి అధికారం, రక్షణ ఉంది. కానీ దేవుడు ఏమన్నారంటే, నువ్వు నక్షత్రాల మధ్య గూడు కట్టుకున్నా అక్కడి నేను కిందకి పడవేస్తాను అని. అంటే దేవుని దృష్టి ఉండి ఏ గర్విష్టి తప్పించుకోలేడనమాట. ఈరోజు మనం కూడా మనకున్న కొన్ని విషయాలను చూసి గర్వపడుతూ ఉంటాం. నాకంటే తెలివైన వారు లేరు అని జ్ఞానం బట్టి గర్వపడుతూ ఉంటారు. కొందరు డబ్బు ఉంటే ఏదైనా కొనగలని అహంకారంతో ధనాన్ని చూసి గర్వపడుతుంటారు. నేను చెప్పిందే వేదం అంటే నాకు అధికారం ఉంది అని గర్వపడుతూ ఉంటారు. గుర్తుంచుకోండి, గర్వం అనేది మన కళ్ళకు కట్టిన గంత వంటిది. అది మనల్ని మనం సరిగ్గా చూసుకొనివ్వదు. అందుకే వాక్యం చెబుతుంది, నీ హృదయ గర్వం నిన్ను మోసపరిచింది. దేవుడు గర్విష్ఠులు ఎదిరిస్తాడు, కానీ దీనులు కృప చూపుతాడు. మన దగ్గర ఉన్నవన్నీ దేవుడు ఇచ్చినవే అని మనం గుర్తించినప్పుడు దీనత్వం వస్తుంది. ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుందాం. మన మాటల్లో, ప్రవర్తనలో గర్వం ఉందా? ఉంటే ఇప్పుడే దేవుని దగ్గర ఒప్పుకుందాం. ఎందుకంటే దేవుడు మనల్ని పైకి లేపాలని కోరుకుంటున్నాడు, కిందకు పడవేయాలని కాదు. ఇక మరొక ఆత్మీయ పాఠం, తోటి విశ్వాసులు లేదా తోటి మనుషులు కష్టాలు ఉన్నప్పుడు మనం ఉదాసీనంగా ఉండకూడదు. ఇతరుల విపత్తును చూసి ఆనందించడం దేవుని దృష్టిలో పాపం. ఇది పన్నెండు వచనం, ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండు వచనం చెప్తుంది. శత్రువు పడిపోతే సంతోషించు, వాడు నాశనమైతే పండగ చేసుకో. ఇది లోకపు తీరు. కానీ దేవుని వాక్యం దీనికి పూర్తి విరుద్ధంగా చెప్తుంది. మన తోటి మనుషులు, ముఖ్యంగా మన సహోదరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? ఓబద్యా గ్రంథం ద్వారా దేవుడు మనకిస్తున్న ఒక సీరియస్ హెచ్చరిక ఏంటంటే, నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నువ్వు ఆనందము తగదు, యూదా వారి నాశన వారి స్థితిని చూచి నువ్వు సంతోషింప తగదని ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండు వచనం అంటుంది. ఎదోము ప్రజలు ఇశ్రాయేలుకు అన్నదమ్ములు. కానీ ఇశ్రాయేలు మీద శత్రులు దాడి చేసి వారి నగరాన్ని దోచుకుంటున్నప్పుడు ఎదోమీలు ఏం చేశారో తెలుసా? వారు దూరం నుండి తమాషా చూశారు. వీరికి తగిన శాస్తి జరిగింది అని మనసులో నవ్వుకున్నారు. ఇంకా దారుణం ఏంటంటే, ఆపదలో ఉన్న వారిని ఆదుకోకపోగా శత్రువుతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ ఉదాసీనత మరియు పరపీడనానందం దేవుని దృష్టిలో మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈరోజు మన చుట్టూ ఉన్నవారు కష్టాల్లో ఉన్నప్పుడు మన స్పందన ఎలా ఉంటుంది? అది వాళ్ళ సమస్య, నాకేంటి అని పట్టించుకోకుండా పోతున్నామా? మనకు నచ్చని వారు లేదా మనతో గొడవ పడిన వారు ఇబ్బందులు ఉంటే లోపల ఎక్కడో తెలియని సంతృప్తి కలుగుతుందా? వాళ్ళు చేసిన పాపాలకి ఇలా జరిగిందని తీర్పు తీరుస్తున్నామా? బైబిల్ చెప్తుంది, నీ సహోదరుని కష్టం చూసి నువ్వు గర్వపడితే అదే కష్టం నీ మీదకి వచ్చినప్పుడు నిన్ను ఆదుకునేవారు ఉండరు. దేవుడు మనని ఏం కోరుకుంటున్నాడు? సంతోషించు వారితో సంతోషించుడి, ఏడుపు వారితో ఏడువడని. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేను వచనంలో ఉన్నమాట. శత్రువు ఆకలిగా ఉంటే ఆహారం పెట్టమని దేవుడు చెప్పుచున్నాడు. మన తోటి విశ్వాసి లేదా స్నేహితుడు కష్టాలు ఉంటే మన హృదయం కరగాలి. మన చేతులు సహాయం కోసం చాపబడాలి. ఉదాసీనత అనేది ప్రేమ లేని హృదయానికి గుర్తు. దేవుని బిడ్డలారా, ఇతరుల కష్టాలను చూసి నవ్వే హృదయం మనకు వద్దు. తోటివారి బాధలో పాలు పంచుకొని కరికన గల హృదయాన్ని ఇవ్వని దేవుని ఈ దినమే అడుగుదాం. రండి, నాతో పాటి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు ప్రవక్త ఓబద్యా గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఎదోము ప్రజల వలె మా హృదయాల్లో ఎన్నడూ గర్వం చోటు చేసుకోకుండా సహాయం చేయండి. మాకున్న జ్ఞానం కానీ, ధనం కానీ, అధికారం కానీ నిన్ను మర్చిపోయేలా చేయకుండా ఎల్లప్పుడూ నీ పాదాల చెంత దీనత్వంతో ఉండే మనసును మాకు ప్రసాదించండి. తండ్రి, మా తోటి మనుషులు లేదా విశ్వాసులు కష్టాల్లో ఉన్నప్పుడు ఉదాసీనంగా ఉండకుండా వారి బాధను పంచుకునే కనికరం గల హృదయాన్ని మాకు దయచేయండి. ఎదుటివారి పతనాన్ని చూసి సంతోషించే దుష్టబుద్ధి మాలో ఉంటే ఇప్పుడే తొలగించండి. ఏడ్చువారితో ఏడ్చే క్రీస్తు ప్రేమను మాలో నింపండి. చివరిగా తండ్రి, మా క్రియల ద్వారా నిన్ను మహిమపరచేలా మాకు సహాయం చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఓబద్యా గ్రంథంలోని ఆత్మీయ సత్యాలను వారి జీవితాలు ఫలింపచేసేలా చేయమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.